ఇప్పుడు మనం ఈ వీడియోలో కోదాడకు దగ్గరలో ఉన్నటువంటి ఈ ప్రాంతమైన చెరువు మాధవరం ఈ ప్రాంతంలో మనం ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేపడుతున్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతంలో గత 15 సంవత్సరాల క్రితం ఒక చర్చి కూడా లేదు. ఇప్పుడు ఏకంగా 8 చర్చిల వరకు కట్టారు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ map Fatima Mata RCM church, Pentecost church. అంటే ఇప్పుడు ఇక్కడ ఈ మ్యాప్లో మీకు 2 చర్చిలు కనిపిస్తున్నాయి, కానీ ఈ గ్రామం మొత్తంగా ఇప్పుడు 8 చర్చిలు ఉన్నాయి. దీనికి కారణం ఏంటంటే ఈ గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ బైబిల్లో ఉన్నటువంటి లోటుపాటు తెలియకపోవడం లేదా అన్ని మతాల సమానమే, అందరి దేవుళ్ళు ఒకటే అనే భావన కలిగిన ఉన్న వాళ్ళు మాత్రమే. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ సెక్యులర్ ఎంత ప్రమాదకరమో వాళ్ళందరికీ తెలియచేసి పాస్టర్లు చేసే దుర్మార్గాల గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ తర్వాత వాళ్ళు మిగతా వాళ్ళని కూడా ఎలాగైనా సరే గర్వాప్సి చేసి ఇక్కడ ఉన్నటువంటి చర్చిలు అన్నీ కూడా పూర్తిగా ఖాళీ చేపించి మొత్తం హిందూ గ్రామంగా మార్చాలనే మా యొక్క ఎజెండా.
ఇక్కడ ఈ చెరువు మాధవరంలో మొత్తం ఎన్ని చర్చిలు ఉన్నాయి?
10 దాకా ఉంటాయండి.
10 చర్చిలు. 10 చర్చిలు
అన్నీ అనధికారిక చర్చిలు.
అన్నీ ఇక్కడ ఉన్న చర్చిలు అన్నీ ఏవి రిజిస్ట్రేషన్ కాదులండి. ఇప్పుడు ఈ 10 చర్చిలో ఎంతమంది వెళ్తుండొచ్చు విశ్వాసులు?
చర్చికి ఒక 20-30 మెంబర్స్ వేసి
20-30 మెంబర్స్. ఇంతకు ముందు కన్నా ఇప్పుడు పెరిగారా తగ్గారా?
పెరుగుతూనే ఉన్నారండి.
చర్చిలు పెరిగాయి, చర్చిలు పెరిగాయి, దాన్ని బట్టి పెరుగుతున్నారు.
చర్చిలు పెరిగినాయి.
అంటే ఇక్కడ ఎక్కడ పొరపాటు జరుగుతుందంటే ఎక్కువ హిందువులలో ఉన్న సెక్యులరిజం, ఇతర మతాల పట్ల అవగాహన లేకపోవడం, ఇవే జరుగుతుంది.
అవును
ఆ 10 చర్చిలు వెళ్తున్న వాళ్ళ విశ్వాసులందరూ కూడా మిగతా వాళ్ళని కూడా జాంబీ వైరస్ లాగా కొరకాలని చూస్తూనే ఉంటారు. కాబట్టి ఉన్న వాళ్ళైనా కానీ ఆ సెక్యులర్ మతం నుంచి మనం పూర్తిగా బయటికి తీసుకొద్దాము. అంటే ఇక్కడ ఈ గ్రామంలో ఈ యొక్క బుక్లెట్ గురించి కానీ ఈ యొక్క బైబిల్లో ఉన్నటువంటి ఈ విషయాల గురించి కానీ వాళ్ళకి ఏమి తెలిసి ఉండకపోవచ్చు, తెలియదు.
అవును, తెలీదు.
తెలియకపోవడం వల్ల బైబిల్ అప్పుడు ఆ చర్చికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా బైబిల్ గురించి ఏం తెలియకపోవడం అనే వెళ్తున్నారు. కాబట్టి మనం వాళ్ళకి అవగాహన కల్పించాలి. సో ఖచ్చితంగా మీరు కూడా మీ ప్రాంతంలో కూడా ఇటువంటి మీటింగ్స్ ఏర్పాటు చేయాలనుకుంటే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. అదండి. సరే, ఇప్పుడు మనం వెళ్దాం.
మన హిందూ ధర్మంలో ఉన్నాయి ఖచ్చితంగా మనం తెలుసుకొని ఫాలో అయితే అప్పుడు మనం వేరే మతాల పట్ల ఆకర్షితులు కాకుండా ప్రయత్నించవచ్చు. వీరన్నీ తెలుసుకోవడానికి మనకి హైదరాబాద్ నుంచి praveen kumar అనేసి ఒక అతను వచ్చారండి. మనకి నాలుగు మంచి మాటలు చెప్తారు, అందరు వినండి, శ్రద్ధగా వినండి. దయచేసి అందరు శ్రద్ధగా వినండి.
ఒక నిమిషం ప్రసాద్ ఏమైనా స్టాప్ చేసేయండి. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం ఆగండి. కీప్ సైలెంట్, అందరూ సైలెంట్గా ఉండండి. ఫ్రంట్కి వచ్చేయండి అందరూ, ఫ్రంట్కి వచ్చేసండి అందరూ. Keep silent. ప్రసాదాలు ఇక్కడ అందరికీ ఇస్తారు. ఒక్క రెండు నిమిషాలు ప్రసాదాలు ఆపండి అంతే. 2 నిమిషాలు. హలో హలో, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే. ఇంకా ఎనర్జీ రావాలి అందరికి. జై బోలో గణేష్ మహారాజ్ కే, జై శ్రీరామ్, జై శ్రీరామ్. Very good. ఈ ఎనర్జీ ఇలాగే ఉంది, నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఈరోజు నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను, మీ అందరితో పాటు కలిసి నేను కూడా ఈ యొక్క వినాయక చవితి పాల్గొనడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. సో ఇప్పుడు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే, ఇక్కడ ఉన్న వాళ్ళల్లో అందరిలో ఎంతమంది ఇంట్లో భగవద్గీతలు ఉన్నాయి చేతులు ఎత్తుతారా?
ఎంతమంది ఇంట్లో రామాయణం ఉంది అంటే మొత్తంలో కూడా ఎవరో ఇద్దరు ముగ్గురు ఇంట్లో భగవద్గీతలు ఉన్నాయి, అంతే కదా? అంతే కదా, రైట్. అదే ఇక్కడ మీ బదులు క్రైస్తవులు ఉన్నారనుకోండి, ఎంతమంది క్రైస్తవుల ఇంట్లో బైబిల్స్ ఉన్నాయంటే ఎంతమంది చేతులు ఎత్తుతారు? అవునా కదా? అంటే ఇక్కడ వాళ్ళ ప్రతి ఒక్క క్రైస్తవుల ఇంట్లో బైబిల్ ఉంటుంది, ప్రతి ఒక్క హిందువు ఇంట్లో భగవద్గీత లేదు. అందరి ఇంట్లో టీవీలు ఉన్నాయి కదా. భగవద్గీత మనం ఎందుకు కొనుక్కోలేదు, మనం ఎందుకు పెట్టుకోలేదు? మనకు అవసరం ఉందనుకుంటున్నారా, అవసరం లేదనుకుంటున్నారా? ఇప్పుడు ఈ ఊర్లో మళ్ళీ చెప్తున్నాను, 15 సంవత్సరాల క్రితం ఒక చర్చి కూడా లేదు. 15 సంవత్సరాల క్రితం ఒక చర్చి కట్టారు, అవునా కదా? 15 సంవత్సరాల తర్వాత ఒకటి కట్టారు, ఒకటి రెండు అయినాయి, రెండు నాలుగు అయినాయి, నాలుగు ఎనిమిది అయినాయి, అవునా కదా? ఫస్ట్ ఒక చర్చికి 10 మంది 20 మంది వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు 20 మంది 50 మంది అయినారు, 50 100 అయినారు. ఇప్పుడు మొత్తం 300 మంది ఈ ఊరు మొత్తంలో ఆ 8 చర్చిలకు వెళ్తున్నారు, అవునా కదా? ఆ 300 మంది ఒకప్పుడు ఎవరు? హిందువులే కదా. ఒకప్పుడు ఇటువంటి వినాయక చవితి సంబరాలలో మీతో పాటు పక్కన పాల్గొన్న వాళ్ళ కాదా? ఇప్పుడు వాళ్ళు ఇక్కడ ఎక్కడ కనిపిస్తున్నారా? వాళ్ళు ఎందుకు కనిపించట్లేదు అంటే వాళ్ళకి ఎవరికి అంటే వాళ్ళ మతంలోకి వెళ్ళిపోయారు, అవునా కదా? ఇంకా మీరు మౌనంగా ఉన్నారనుకోండి, 8 చర్చిలు 16 అవుతాయి, 16 50 అవుతాయి. అప్పుడు ఇటువంటి వినాయక చవితికి నాకు తెలిసి ఓ 10 మందే కనిపిస్తారు, మిగతా వాళ్ళందరూ కూడా కనబడరేమో. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేను మీ అందరికీ ఒక మాట చెప్తున్నాను, ఈ ఊరు మొత్తంలో హిందువులు మెజారిటీగా ఉన్నారు కాబట్టే వాడంత ధైర్యంగా 8 చర్చిలు కట్టాడు. ఒకవేళ ఈ ఊరు మొత్తంలో ముస్లింలు మెజారిటీ ఉంటే ఒక చర్చిని కట్టేవాడా? అసలు కట్టనిస్తారా? వాళ్ళల్లో ఉన్న తెగింపు మనలో ఎందుకు లేదు? మనల్ని ఎవరిని ఇన్స్పైర్ చేసుకోవాలంటే ఏ భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు కాదు. ముస్లిమ్స్ వాళ్ళు వాళ్ళ మత సిద్ధాంతాలు వాళ్ళు ఎంత కఠినంగా వ్యవహరిస్తున్నారో మనం ఎందుకు వ్యవహరించలేకపోతున్నాము? ఇక్కడ మనం ఏం తెలుసుకోవాలంటే ఆ మతంలో ఉన్నటువంటి సిద్ధాంతాలు ఏంటి, ఆ మతంలోకి వెళ్తే జరిగే నష్టాలు ఏంటి, అసలు ఆ మతము ఏం నేర్పిస్తుంది అన్న విషయాలు ఇక్కడ ఉన్న వాళ్ళు మీరు ఎవరికి తెలియదు. అంటే బైబిల్ గురించి పూర్తిగా తెలియకపోవడం వలన కదా. ఇప్పుడు ఆ వాళ్ళకి ఈ ఊర్లో వెళ్ళిన ఆ 300 మందికి మనకు తేడా ఏంటంటే, ఇప్పుడు మీ అందరికీ నుదుటి మీద బొట్టుందా? మీ ఇంటికి గడపకి పసుపు ఉందా? మీ ఇంటికి గడపకు తోరణాలు ఉన్నాయా? మీ ఇంటి బయట ముగ్గుందా? అక్కడ వెళ్ళిన ఆ 300 మంది పరిస్థితికి ఎవరికన్నా క్రైస్తవులు బొట్టు పెట్టుకుంటారా? ఇంటి ముందు ముగ్గుంటుందా? ఎందుకు ఉండదు? వాళ్ళు ఆ బైబుల్ పట్టుకున్నారు, ఆ క్రైస్తవ సిద్ధాంతాలు పట్టుకున్నారు. ఆ క్రైస్తవ సిద్ధాంతాలు వాళ్ళు అలా నేర్పించాయన్నమాట. అన్యుల వల్ల పోలి ఉండరాదు, అన్యుల వల్ల మనం పాటించరాదని చెప్పి అంటారు. ఇప్పుడు నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే, అన్ని మతాలు ఒకటి కాదు, అన్ని మత సిద్ధాంతాలు ఒకటి నేర్పించవు అని నేను మీకు చెప్తున్నా. ఇది కరెక్టా కాదా? నేను ప్రూఫ్ చేస్తాను. ఓ పని చేద్దాం, ఇక్కడ ఉన్న మనమందరం కలిసి చర్చికి వెళ్ళిపోదాం. చర్చికి వెళ్ళి వాళ్ళు ఎంతసేపు వాక్యం చెప్తారో మనం అంతసేపు వాక్యం విందాం. వాళ్ళు మనతో పాటు వచ్చి ఈ ప్రసాదం తింటారా?
వాళ్ళు ఎవరికి ఇంపార్టెంట్ ఇస్తున్నారు? వాళ్ళ దేవుడికి ఇంపార్టెంట్ ఇచ్చారు, వాళ్ళ మతానికి ఇంపార్టెంట్ ఇచ్చారు. మనం ఏం చేస్తున్నాము? మనం ఎదురున్న మనిషికి ఇంపార్టెంట్ ఇచ్చి మనం చర్చికి వెళ్ళడానికి మనం సిద్ధపడుతున్నాం. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు ఎవరికైతే ఇంపార్టెంట్ ఇచ్చారో మనం కూడా మన ధర్మానికి ఇంపార్టెంట్ ఇవ్వాల్సిందే, అవునా కదా? ఇక్కడ ఇప్పుడు మీరు ఇంకొక మాట చెప్తాను. ఆ చర్చికి వెళ్ళిన వాళ్ళలో ఆ 300 మంది కూడా వాళ్ళు ఎలా పెరిగారో చెప్పంటారా? మీరందరూ ఎలా పెరిగారో వాళ్ళు అంటే వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ నాన్నలు వాళ్ళు ఏం చెప్పారంటే అన్ని మతాలు ఒకటే, అన్ని మతాలు అన్ని మత సిద్ధాంతాలు ఒకటే, అందరూ దేవుళ్ళు ఒకటే, ఏ దేవుడైనా మంచి విషయమే నేర్పిస్తుంది అన్న ఆ విషయంతో వాళ్ళు చర్చికి వెళ్ళారు. చర్చికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అది పాటిస్తున్నారా? అందరూ దేవుళ్ళు ఒకటేనా అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మొట్టమొదటి ఆజ్ఞలు ఉంటాయి. ఇది మొత్తం చదివితే ఇది ఒక ex christian బుక్లెట్. క్రైస్తవం అనేది ఎంత ప్రమాదకరమైన మతము, ఈ మతము నేర్పించే సిద్ధాంతాలు ఏంటి అనేది ఈ పుస్తకాన్ని చదివితే మీకు అందరికీ అర్థమవుతుంది. ఇంకో విషయం ఏంటంటే మీరు అప్పుడప్పుడు చర్చిల్లో మీరు కొన్ని వీడియోలు చూస్తూ ఉంటారు. వీడియోలు ఏంటంటే వాళ్ళు చర్చికి వెళ్ళే వాళ్ళు ఆడపిల్లలు ఊగుతూ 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 దారి తప్పి కింద పడిపోతుంటారు, అవునా కదా? చాలా మంది చూస్తారు. ఇంకొంతమంది దయ్యం పట్టిందని చెప్పేసి వికృత చేష్టలు చేస్తూ ఉంటారు ఆడవాళ్ళు, చర్చికి వెళ్ళే వాళ్ళు, అవునా కదా? మీరు అందరూ వీడియోలు అన్ని మీరు చూస్తుంటారు. అంటే వాళ్ళందరూ ఎలా మారుతున్నారు అంటే చర్చిలో ఆ పాస్టర్ వాక్యం చెప్తూ ఉంటే వీళ్ళు ఊగి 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 కళ్ళు తిరిగి చర్చిలోనే పడిపోతారు. స్వార్థ సభలు, స్వస్థత సభలు అని చెప్పేసి చాలా చోట్ల కూడా వీళ్ళందరూ పడిపోతారు. వీళ్ళల్లో ఎక్కువ కూడా ఆడవాళ్ళు మాత్రమే ఈ యొక్క హిప్నటైజంకు గురవుతున్నారు. ఎందుకో తెలుసా? చర్చిలో ఇచ్చే ద్రాక్ష రసం ఎక్కడ దొరుకుతుందో మీకు ఎవరికైనా మీకు తెలుసా? ఏదైనా సూపర్ మార్కెట్లో దొరుకుతుందా? ఏదైనా డిమార్ట్లో దొరుకుతుందా? ఏదైనా రిలయన్స్ ట్రెండ్స్, రిలయన్స్ మార్కెట్లో ఎక్కడైనా ఈ చర్చిలు ఇచ్చే ద్రాక్ష రసం ఎక్కడైనా దొరుకుతుందా? దొరకదు. అది కేవలము ప్రతి ఒక్క పాస్టర్కి, ప్రతి ఒక్క చర్చికి అమెరికా నుంచి మాత్రమే రోమన్ క్యాథలిక్ వాళ్ళకి ఎక్స్పోర్ట్ అయ్యి వస్తుంది. ఆ ఒక్కసారి మీరు చర్చిలో ఇచ్చే ద్రాక్షరసము తాగిన తర్వాత ఇది యేసు రక్తము తాగండి అని చెప్పేసి ద్రాక్షరసం ఇస్తారు. ఇది యేసు శరీరము, ఇది తినండి అని చెప్పేసి బ్రెడ్ ముక్క ఇస్తారు. ఎప్పుడైతే మీరు ఆ ద్రాక్షరసం తాగుతారో, ఎప్పుడైతే మీరు అది తింటారో, ఆ తర్వాత మీకు తెలియకుండా మీరు దయ్యం పట్టినట్టు వికృత చేష్టాలు చేయడం, కళ్ళు తిరగడం, పడిపోవడం, ఒక హిప్నటైజంలోకి వెళ్ళిపోవడము, ఊగడము, కళ్ళు తిరిగి ఇవన్నీ కూడా చర్చినిచ్చే ద్రాక్షరసం వల్లనే జరుగుతుంది. వాళ్ళు స్పృహలో ఉండరు, వాళ్ళందరికీ ఏం జరుగుతుందో కూడా తెలియదు. ఇలాగా తయారవుతుంది. నేను చెప్పింది అబద్ధమే అనుకోండి. మీరు ఒక్కసారి మీ చర్చి పాస్టర్ దగ్గరికి వెళ్ళి ఈ చర్చిలో ఉన్న ద్రాక్షరసం ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి మీరు పాస్టర్ అడగండి. విదేశాల నుంచి మాత్రమే వస్తుంది. ఏ ఇండియాలో ఎక్కడ కూడా గవర్నమెంట్ ఫుడ్ అథారిటీ కంట్రీలో మీకు ఎక్కడ దొరకదు. కాబట్టి చిన్నపిల్లలు, ఆడపిల్లలు ఎంత జాగ్రత్తగా ఈ చర్చిలు వెళ్ళే వాళ్ళు ఉండాలంటే అంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళ మత సిద్ధాంతాలు ఏంటి, వాళ్ళ మతం నేర్పించే పద్ధతులు ఏంటి అనేది ఇక్కడ ఉన్న వాళ్ళు మీకు ఎవ్వరికి బైబిల్లో ఏముందో ఎవరికి తెలియదు. బైబిల్లో మంచి విషయాలు ఏం లేవు. బైబిల్ మొత్తం కూడా నరకడము, రక్తపాతము, చంపడము, హింస, మన కోసం మనం పాపం చేశామంట, మనం చేసే పాపాల కోసం మనం పుట్టక ముందు 2000 సంవత్సరాల క్రితం ఎవరో సిలువలో రక్తం కార్చారంట. ఆయన రక్తం కార్చినందుకు ఆయన నమ్ముకుంటే ఇప్పుడు మన పాపం పోతుందంట. ఏమన్నా లాజిక్ ఉందా? వీళ్ళు ఏ సిద్ధాంతాలు నమ్ముతారంటే, క్రైస్తవంలోకి వెళ్ళిన తర్వాత మనిషికి మానవత్వం ఉండదు, నైతిక విలువలు ఉండదు, సంస్కారం ఉండదు, వాళ్ళకు జ్ఞానం పనిచేయదు. ఈ నాలుగిటికి నేను 4 ఉదాహరణలు ఇస్తా. మానవత్వం ఎలా ఉండదు అంటే, ఇప్పుడు రాముడు ఉన్నాడు, కృష్ణుడు ఉన్నాడు, ఖచ్చితంగా రాముడిని దేవుడిగా నమ్మాల్సిందే, నమ్మబోతే నరకానికి వెళ్తారని ఎక్కడ రామాయణంలో ఉందా? కృష్ణుడిని ఖచ్చితంగా నమ్మాల్సిందే అని చెప్పేసి ఎక్కడైనా భాగవతంలో కానీ భగవద్గీతలో కానీ ఉందా? కానీ ఖచ్చితంగా యేసు దేవుడికి నమ్మాల్సిందే, యేసు దేవుడిగా నమ్మపోతే నరకానికి వెళ్తారని చెప్పేసి వాళ్ళ బైబిల్లో ఉంది, వాళ్ళు అదే నమ్ముతారు. ఒరే బాబు, మరి మీ నాన్న మీ తాత ముత్తాతలందరూ హిందువులే కదా, మరి వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారంటే వాళ్ళందరూ ప్రజెంట్ నరకంలో మలమల మాడిపోతూ ఉన్నారని చెప్పి అనే సిద్ధాంతం వాళ్ళు నమ్ముతారు. అంటే ఇప్పుడు ఒక దేవుడికి రెండు లక్షణాలు ఉంటాయా? నమ్మకపోతే శాశ్వతంగా నిత్య నరకంలో పడేసేవాడు అసలు దేవుడు అవుతాడా అని ఆలోచించే మానవత్వం కూడా ఈ క్రైస్తవులకు ఫస్ట్ ఉండదు. అంటే మానవత్వం ఉండదు. ఇప్పుడు నైతిక విలువలు అంటాం. ఫర్ సపోజ్ మనం ఎప్పుడు కూడా యేసు ప్రభు గురించి మనము ఎక్కడ కూడా ఏ గుడిలో మనం మాట్లాడుకోము, ఏ ఇటువంటి భజనలో మనం మాట్లాడుకోము. ఎందుకు? ఆయన దేవుడా కాదు విషయం పక్కన పెడితే యేసు దేవుడు అని చెప్పేసి వాళ్ళు కొలుస్తున్నారు కాబట్టి మనం గౌరవం ఇస్తాం. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ చర్చిలో 24 గంటల్లో మీరు విగ్రహారాధన పూజిస్తున్నారు, అంటే హిందూ దేవుణ్ణి అతి నీచాతి నీచంగా కించపరచడమే వాళ్ళ చర్చిలో చేసే పని. మీరు విగ్రహాలుగా అర్పించే పలహారాలు తీసుకుంటున్నారు, మీరు బొట్టు పెట్టుకున్నారు, మీరు అన్యుల ఆచారాలు విలువంగా ఉన్నాయి, మీరు గుడికెళ్ళారు, మీకు దయ్యం పట్టింది, అవన్నీ కూడా చర్చిలో నేర్పిస్తుంటే వాళ్ళకు నైతిక విలువలు ఉండదు. వాళ్ళు వాళ్ళ దేవుణ్ణి ఏమన్నా అంటే వాళ్ళు బాధపడతారని చెప్పి ఆలోచన ఉండదు. రాముడు వాళ్ళ భార్యను అడుగు వదిలేసిండు, కృష్ణుడు ఇంతమంది పెళ్లిళ్ళు చేసుకున్నాడు అని చెప్పేసి ఇటువంటి హిందూ దేవుళ్ళ మీద విపరీతమైనటువంటి ద్వేషాన్ని 24 గంటలు ఈ చర్చిలో నింపుతూనే ఉంటారు. అంటే నైతిక విలువలు అనేది ఉండదు, సంస్కారం ఉండదు, జ్ఞానం అంటే అసలు తీసి పక్కన పెట్టండి, లాజిక్ అనేది ఉండదు. కాబట్టి ఇక్కడ మనమందరం ఏం చేయాలంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ మతాల జోలికి మనం వెళ్ళకూడదు. మీకు ఒకటే మాట చెప్తున్నా, ఈ ఊర్లో ఇప్పుడు మనం హ్యాపీగా అందరం వినాయక చవితి జరుపుకుంటున్నామా లేదా? పాకిస్తాన్లో ఉన్న హిందువులు ఎవరైనా హ్యాపీగా వినాయక చవితి జరుపుకుంటారా? బంగ్లాదేశ్లో ఉన్న హిందువులు ఎవరైనా హ్యాపీగా కృష్ణాష్టమి జరుపుకుంటారా? అక్కడ వాళ్ళు ఛాన్స్ లేదు, వాళ్ళకు మతం మారాలి లేదా చావాలి. అదొక వాళ్ళకు బైబిల్ మొత్తంలో మీరు ఏ పాస్టర్ అని అడగండి లేదా ఏ క్రైస్తవుని అని అడగండి, బైబిల్లో స్త్రీలకు ఏ విలువ ఇచ్చారు అంటే సంఘంలో స్త్రీలు మాట్లాడకూడదు, సంఘంలో స్త్రీలు మాట్లాడడం అవమానము, స్త్రీలకు పురుషు మీదకి పెత్తనం చలాయించడానికి కానీ వాళ్ళు సంఘంలో బోధించడానికి కానీ నేను వాళ్ళకు ఉపదేశానికి ఇవ్వలేదు అనే విధంగా వాళ్ళ బైబిల్లో ఉంది.
దానికి సంబంధించిన ఆధారాలు మీరు ఒక్కసారి ఈ పుస్తకం చదివితే బైబుల్ ఎంత దారుణంగా ఉన్నాయో మీకు అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ మత సిద్ధాంతాలు మనిషిని మూర్ఖంగా తయారు చేస్తాయి. ఆ మత సిద్ధాంతాలు మనుషుల మధ్య కులాలు, అసలు ఈ కులాలు ఈ మతాలు మొత్తం తీసుకొచ్చింది బైబిలే. మీకు తెలుసా, ఒక్క బైబుల్ మీద ప్రపంచవ్యాప్తంగా 35,000 డినామినేషన్లు ఉన్నాయి. ఏ రెండు డినామినేషన్లకు పడవు. ప్రొటెస్టెంట్లు, Orthodox, Lutherans, Philippines, Roman Catholics, ఏ ఇద్దరి పాస్టర్లకి కూడా బైబిల్ మీద ఒకే అభిప్రాయం ఉండదు. ఎవడు ఎప్పుడు ఎక్కడ ఏ వాక్యానికి ఏ అర్థం చెప్తారో వాడికే తెలియదు. ఒకడేమో ఒక బైబిల్ ఒక వచనం చూపించి ఈ వచనం ప్రకారము క్రైస్తవులు విగ్రహారాధన చెయ్యొద్దు అని అంటాడు. ఇంకొకడేమో బైబిల్ ఇంకొక వచనం చూపించి ఈ వచనం ప్రకారం విగ్రహారాధన చెయ్యొచ్చు అని చెప్పేసి రోమన్ క్యాథలిక్ వాళ్ళు విగ్రహారాధన చేస్తూ ఉంటారు. ఒకడేమో బైబిల్ ఒక వచనం చూపించి ఈ వచనం ప్రకారం హిందూ దేవుళ్ళ ప్రసాదం తినొద్దు అంటాడు, ఇంకోటేమో తింటాడు. ఇలాగా ఏకాభిప్రాయం ఉండదు. కాబట్టి మనము ఈ బైబిల్ గురించి మనకు మినిమం అవగాహన తెలిసి ఉండాలి. మీకు ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అడుగుతున్నా, మీలో ఎవరన్నా ఎప్పుడైనా ఎక్కడైనా ఏ క్షణమైనా కానీ మా క్రైస్తవ మతంలోకి రండి అని మిమ్మల్ని ఎవరైనా ప్రేరేపించిన సంఘటనలు మీకేమైనా జరిగాయా? జరిగాయి కదా, జరిగాయి. మీరు వెళ్ళలేదు కదా, ఎందుకు? వాళ్ళు ఏమన్నారు?
పోలేదు, తలుచుకోలేదు, పోదలుచుకోలేదు, పోలేదు.
ఓకే, ఇప్పుడు మిమ్మల్ని 24 గంటలు ఎవరు ఎప్పుడు ఎక్కడ దొరికితే మత మార్పిడి చేద్దామని చెప్పేసి కాపు కాసుకుని ఈ మత మార్పిడి ముఠాలు మీ వీధిలో ఉంటాయి. ఇప్పుడు మీరు ధైర్యంగా ఉండాలి, అందరూ కలిసి ఎదుర్కోవాలి. మీరు ఇప్పుడు బైబుల్ని పాస్టర్లను సిద్ధాంత ప్రకారంగా ప్రశ్నించడానికి నేను మీకు ఈ బుక్లెట్లు ఇస్తున్నాను. ఇందులో యేసు దేవుడు కాదు, యేసు దేవుడు అంటే బైబిల్ ప్రకారంగా నరకానికి వెళ్తారని చెప్పేసి బైబిల్లో ఉన్న ఆధారాలు. ఇప్పుడు ఇవన్నీ చదివితే బైబిల్ ఎక్కడ దొరకవు, పాస్టర్లు ప్రచారం చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా బైబిల్లో ఉండి ఎప్పటికీ చెప్పనివి. యేసు రెండవ రాకడ లేదు. ఇవన్నీ కూడా మీరు మొత్తం చదివితే మీకు అర్థమవుతుంది. మీ అందరికీ చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రపంచవ్యాప్తంగా మొత్తం 156 క్రైస్తవ దేశాలు ఉన్నాయి, 53 ముస్లిం దేశాలు ఉన్నాయి. ఏకైక హిందూ దేశం హిందూ దేశంగా మిగిలిపోయింది కేవలం ఒక్క భారతదేశం మాత్రమే. ఇతను హిందూగా ఉన్నాడంటే ఇతను నాన్న హిందూగా ఉన్నాడు, వాళ్ళ తాత హిందూగా ఉన్నారు, వాళ్ళ ముత్తాత హిందూగా ఉన్నారు, అంతే కదా. ఇప్పుడు మిమ్మల్ని ఎలాగైతే మతం మార్చడానికి ట్రై చేశారో వీళ్ళ తాత ముత్తాతలను కూడా ఒకప్పుడు ట్రై చేశారు. వాళ్ళు మెడ మీద కత్తి పెట్టి మీరు మతం మారతారా చంపుతారా అంటే నాకు నా ధర్మం ముఖ్యము, నా ప్రాణం కాదని చెప్పేసి ప్రాణాలు సైతము వాళ్ళు వీర ఛత్రపతి శివాజీ యొక్క చరిత్ర తెలుసుకోండి, వాళ్ళు ప్రాణాలు కూడా తెగించి ఈ రోజు హిందువులు ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రపంచవ్యాప్తంగా మా మతమే ఉండాలి అంటే ఈ క్రైస్తవ మతం పుట్టింది ఎప్పుడో తెలుసా? 1500 సంవత్సరాల క్రితమే. 1500 సంవత్సరాలకి చరిత్ర మీకు వెళ్తే మీకు ఎక్కడ కూడా క్రైస్తవం అనే పేరు లేదు, యేసు అనే మతం లేదు, అసలు క్రిస్టియన్ అంటే ఈ క్రైస్తవం అనే మతమే లేదు. ఇది రోమన్లు ఒక మతాన్ని సృష్టించి ఈ యొక్క క్రైస్తవ మతం కరెక్ట్ అని చెప్పేసి ఈ మతాన్ని ప్రపంచవ్యాప్తంగా రుద్దడం కోసం లక్షల కోట్లాది మంది నిర్దాక్షిణ్యంగా చంపిన చరిత్ర ఈ మతానికి ఉంది. ఇప్పుడు సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాలు పెట్టినటువంటి పుణ్యక్షేత్రం తిరుపతి ఆధారం ఉందా లేదా?
శ్రీలంకకు వారధి ఆధారం ఉందా లేదా? కృష్ణుడు ఉన్నట్టు ముంబై సముద్ర గర్భంలో అది మీకు ద్వారకా నగరం ఆధారం ఉందా లేదా? సముద్ర గర్భంలో ఉందా లేదా? అక్కడ వెళ్ళి చూసి వచ్చారు. ఎవరు? నరేంద్ర మోడీ గారు సముద్రం లోపలికి వెళ్ళి చూసి వచ్చారు, అవునా కదా? అంటే మన దేవుళ్ళకు ఆధారాలు ఉన్నాయి. మనం ఎన్నో జన్మలు చేస్తే మన భారతదేశంలో పుట్టామంటే మనం ఎంతో అదృష్టం చేసుకున్నాం. ఎందుకు? శ్రీ మహావిష్ణు తీసుకున్న రామావతారం, కృష్ణ అవతారం, ఈ అవతారాలు అన్నీ కూడా మన భారతదేశానికే వచ్చారు, వేరే ఏ దేశానికి రాలా. అంత గొప్పది మన భారతదేశం. కాబట్టి మనము దేవుళ్ళు సైతం మన భారతదేశంలో పుట్టాలనుకుంటున్నారు. అటువంటి వాళ్ళతో పాటు మనం పుట్టామంటే మనం ఎన్నో జన్మలు చేసిన అదృష్టము. మనం చేయాల్సిందల్లా అంటే ఏమీ లేదు, మీరందరూ కూడా కత్తులు పట్టుకుని యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. ఈ మత మార్పిడి ముఠాలు వస్తే మీరు సిద్ధాంతపరంగా బైబిల్ను ప్రశ్నించండి ఫస్ట్. సెకండ్ వచ్చేసి మీ తోటి స్నేహితులు ఎప్పుడు కూడా ఏదో ఒక సందర్భంలో మీ తోటి అమ్మ బైబుల్ మీకు పిల్లల్ని పెంచేటప్పుడు చర్చ్ అంటే ఏంది, మసీద్ ఏంది, గుడి ఏంది, ఈ మూడిటికి తేడాలు చెప్పండి. ఈ మూడు మతాల గురించి వాళ్ళు వివరం చెప్పండి. ఆ క్రైస్తవ మతంలోకి వెళ్తే అలా తయారవుతారు, అది మన భారతదేశానికి సంబంధించింది కాదు. ఆ యేసు అనేవాడు కూడా వచ్చింది కేవలం ఇజ్రాయేలీల వారి కోసం మాత్రమే. నేను నశించిన ఇజ్రాయేలీల వద్దకు తప్ప నేను ఎవరి వద్ద పంపబడలేదు. ఈ భూమి మీద ఉన్న సకల జనులందరికల్లా ప్రత్యేకించి నేను ఇజ్రాయేల్ దేశాన్ని మాత్రం ఎన్నుకున్నాను. ఇవన్నీ బైబిల్లో ఉంటాయి, మీకు ఈ పుస్తకం చదివితే ఆధారాలు ఉంటాయి. మన భారతదేశానికి సంబంధం లేదు అసలు బైబిల్. ఆ యేసు కూడా మన భారతదేశం కోసం కాదు వచ్చింది. అది మీరు ఒక్కసారి మీరు నా పుస్తకాన్ని చదివితే మీరు బైబిల్లో ఏ రిఫరెన్స్ ప్రకారం మీరు ఎలా ప్రశ్నించాలనే ఆధారాలు కూడా అందులో ఇచ్చాను. కాబట్టి మీరందరూ కూడా మీ తోటి వాళ్ళందరూ కూడా ఈ సెక్యులర్ అంటే అన్ని మతాలు ఒకటే, అందరు దేవులన్న ఒకటే భావన మీ ఫస్ట్ మైండ్ నుంచి తీసేయండి. ఇక్కడ ఉన్న అందరూ కూడా ప్రతి ఒక్కరి ఇంట్లో భగవద్గీత ఉండాలి. రోజు ఒక శ్లోకం చదవండి, శ్లోకానికి అర్థం ఏంటో తెలుసుకోండి. అది ఒక జీవన విధానము. హిందుత్వం అనేది హిందూ ధర్మం ఒక జీవన విధానము అనే విషయం అందరూ తెలుసుకోండి. మీ తోటి వాళ్ళు, మీ స్నేహితులు అన్ని మతాల్లో ఒకటైన భావన ఉన్న వాళ్ళని మార్చండి. ఇక్కడ ఉన్నటువంటి ఆ 300 మంది క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో మీకు వీలైతే వాళ్ళందరూ కూడా మన వాళ్ళే, మన అన్నదమ్ములు, మన అక్క చెల్లెలు, మన వాళ్ళు పాపం తెలియక వాళ్ళు పాస్టర్ ట్రాప్ లో పడి ఆ మతంలోకి వెళ్ళారు. వాళ్ళు వీలైనంత వాటికు గర్వాప్సి చేసి ఈ గ్రామం మొత్తం కూడా హిందూ గ్రామంగా ఉండాలి. ఓకేనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో భారత్ మాతాకి, జై బోలో భారత్ మాతాకి.
సాధించినవి. ఎప్పుడన్నా పాస్టర్లు మన ఇంటికి వస్తే వాళ్ళు ప్రశ్నించండి, చదువుకో. జై Sriram.
Mera Bharat Mahan, welcome to India. Love and warmth, heart and soul, welcome to India. Incredible India, we are into a new era. Hindustan Hamara, welcome to India. Mera Bharat Mahan, welcome to India. Love and warmth, heart and soul, welcome to India. Incredible India, We are into a new era. Hindustan Hamara. Welcome to India. Mera Bharat Mahan, welcome to India. Love and warmth, heart and soul, welcome to India. Incredible India, we are into a new era. Hindustan Hamara, welcome to India. Hindustan Hamara.
Youth పిల్లలు కాబట్టి, స్టూడెంట్స్ కాబట్టి మీరందరూ చేయాల్సిందల్లా ఏంటంటే, చర్చికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళే, వాళ్ళందరూ కూడా ఒక మానసిక రోగులు, మన వాళ్ళే, మన అన్నదమ్ములే, మన అక్క చెల్లెలే, మన ఇంటి పక్కన వాళ్ళే. వాళ్ళు జరిగిన వాళ్ళని ఎలాగైనా సరే ఆ మతంలోంచి మీరందరూ బయటికి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీకు బైబిల్ గురించి, ఈ బైబిల్ తీసుకోండి, చదవండి, బైబిల్ రెండింటి పక్క పక్కన పెట్టుకోమని చెప్పండి. వాళ్ళు ఎలాగైనా సరే ఆ మానసిక రోగుల నుంచి, ఆ పాస్టర్ నుంచి, చర్చి నుంచి మీరందరూ బయటికి తీసుకురండి. ఓకేనా? సెక్యులర్ మొత్తం మొత్తం వదిలిపెట్టండి. ఇక్కడ ఎవరైనా పాస్టర్లు మత ప్రచారానికి వస్తే అందరు కలిసి ఏకమయ్యి వాడిని అక్కడే నిలదీయండి. ఇక్కడ ఎన్నో చర్చిలు కట్టబోతున్నారు కదా, ఎన్నో చర్చిలు కట్టారు కదా. ఏ చర్చికైనా లైసెన్స్ ఉందా? ఏ చర్చికైనా కలెక్టర్ నుంచి పర్మిషన్ ఉందా? ఏ చర్చికైనా వాళ్ళు ల్యాండ్ కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేయించి కడుతున్నారా? మీరు అందరూ మౌనంగా ఉంటే కడతారు, వరుసగా కడతారు. ఇప్పుడైనా మీరు మారండి, అందరూ ఏకమవ్వండి. మనము కులం మతము గడప లోపల కులం గడప దాటితే మనమందరం హిందువులం. ఇప్పుడు మీకు పుస్తకాలు ఇచ్చారు కదా, ఈ పుస్తకాలు మొత్తం ఒకసారి చదవండి. ఇందులో కొబ్బరి నూనె ఆయిల్ ప్రస్తావన వాటి రేటు కూడా ఉంచింది. ఓకేనా? ఇప్పుడు మీరందరూ ఏం చేస్తారంటే చర్చికి వెళ్ళి పాస్టర్ని, బాబు బైబిల్లో మంచి విషయాలు ఏమున్నాయి, తప్పు చెప్పలేదు అది, ఎందుకంటే ఆ బైబిల్ తీసుకొచ్చి ఈ ఊర్లో అందరినీ మార్చడానికి ప్రయత్నం చేస్తారా చేయట్లేదా?
మొన్న వచ్చారు.
ఎప్పుడు వచ్చారు?
మొన్న వచ్చారు.
మొన్న వచ్చారు. ఇప్పుడు నీకు ఈ పుస్తకం ఉంది కదా, ఈ పుస్తకం తీసుకో, ఉందా అక్కడ తీసుకో. తీసుకున్న తర్వాత ఓకే, బైబిల్ మొత్తంలో మంచి విషయాలు ఏమున్నాయని ఒకసారి అడగండి.
లేట్ అవుతుంది మళ్ళీ టైం.
అందులో వాడు చెప్పే మొత్తం 10 పాయింట్లు రాసుకో. ఈ బైబిల్ను కంపేర్ చేసి స్వామి వివేకానంద రాసిన నీతి సూక్తులు కానీ, సుమతి శతకాలు కానీ, వేమన పద్యాలు కానీ, ఆ పద్యాలకు ఉన్న భావము తాత్పర్యము ఈ బైబిల్ రెండు పక్క పక్కన పెట్టుకోండి. ఏది మంచి ఉందో మీరు చూడండి. ఒకసారి పుస్తకం మొత్తం చదివితే యెహోవా ఎంత క్రూరుడో, బైబిల్ ఎంత నీచమైన, అది ఎలాగానని అర్థమవుతుంది. ఒకసారి చూడండి, ఓకేనా? సరే మరి, Thank you so much.
సరే అన్న.
ఒకసారి అడగండి, ఇతనికి ఇచ్చారా బుక్ ఇచ్చారు ఇతనికి? అగో ఇందులో ఒకటి ఉంటుంది, ఇచ్చారు. ఇదిగో ఆగండి, ఇంకొకటి ఉంది, ఇదిగో ఇదిగోండి, చదవండి అమ్మా.
ఇంకో ఈడు కానీ బైబిలే.
Mahan, welcome to India. Love and warmth, heart and soul, welcome to India. Incredible India, we are into a new Hindustan Hamara, welcome to India. Mera Bharat Mahan, welcome to India. Love and warmth, heart and soul, welcome to India. Incredible India, we are into a new era. Hindustan Hamara, welcome to India.